అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ. పచ్చ పచ్చని చేలు పలకరిస్తాయి, ముచ్చటగా తలలూచి పులకరిస్తాయి. పచ్చ పచ్చని చేలు పలకరిస్తాయి, ముచ్చటగా తలలోచి పులకరిస్తాయి. తీయ మామిడి చెట్లు తేనెలూరించు, తీయ మామిడి చెట్లు తేనెలూరించు. కదలి ఫలాంబులు ముదము పండించు, కదలి ఫలాంబులు ముదము పండించు. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ. గోదావరి పావా నోరరవారి మోదమ్ము నిల్చుమా ముంగిళ్ళ పారి. గోదావరి పావా నోదారవారి మోదమ్ము నిల్చుమా ముంగిళ్ళ పారి. బంగారమే పండు మా పంట చేలు, బంగారమే పండు మా పంట చేలు. శృంగారము గణించు ముద్దు మురిపాలు, శృంగారము గణించు ముద్దు మురిపాలు. అందాల హరివిల్లు మా కోనసీమ, అమృతాలు వెదజల్లు మా కోనసీమ. అందాల హరివిల్లు మా కోనసీమ. సురలోకమే జారే నరలోకమందు స్థిరపడిన దాదేని అందమే మందు. సురలోకమే జారే నరలోకమందు స్థిరపడిన దాదేని అందమే మందు. కనిపించు ప్రతి తరువు కల్పవృక్షముగా, కనిపించు ప్రతి తరువు కల్పవృక్షముగా.
వృక్షముగా, కదిలాడు ప్రతి గోవు కామధేనువుగా, కదిలాడు ప్రతి గోవు కామధేనువుగా, అందాల హరివిల్లు మా కోనసీమ. అమృతాలు వెదజల్లు మా కోనసీమ, అందాల హరివిల్లు మా కోనసీమ. ఏమి నోములు నోచే ఈ భూమి పైన మేము జన్మించాము పూర్వ పుణ్యాన, అందాల హరివిల్లు మా కోనసీమ. అమృతాలు వెదజల్లు మా కోనసీమ, అందాల హరివిల్లు మా కోనసీమ.